Hello friends, welcome back to our channel. Friends, మీరు ఇంట్లోనే ఉండి ప్యాకింగ్ జాబ్ చేయాలనుకుంటున్నారా? అయితే మనం ఈ వీడియోలో ఒక ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం. ఈ ప్యాకింగ్ జాబ్ ఏంటంటే Pens, పెన్సిల్స్ ప్యాక్ చేయడం. ఫ్రెండ్స్, ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, వర్క్ ఎలా చేయాలి, శాలరీ ఎంత ఇస్తారు అనే పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ చేయడానికి మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, మీ వయస్సు ఇరవై పైగా ఉండాలి. ఇలా ఉంటేనే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. Apsara pencil, Nataraj pencil pens లాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు మీకు మెటీరియల్ పంపించిన తరువాత మీరు ఈ ప్యాకింగ్ ని స్టార్ట్ చేయాలి. దీనిని ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి రిటర్న్ పంపించాలి. సో మీకు ఒక్క బాక్స్ కి కొంత మనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ అనేది చేస్తే అంత ఎక్కువ శాలరీ అనేది కంపెనీ వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్యాకింగ్ లో మీరు ఎటువంటి డామేజ్ అనేది చేయకుండదు. మీరు ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు మీకు ఒక చిన్న ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇక జాబ్లో శాలరీ చూసుకున్నట్టయితే నెలకు ఇరవై వేలు. మీరు ఒకవేళ ఎక్కువ మెటీరియల్ ని ప్యాక్ చేస్తే ఇంకా ఎక్కువ శాలరీ కూడా మీరు సంపాదించవచ్చు. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. ఇది వెరిఫైడ్ కంపెనీ. ఈ జాబ్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు. ఫ్రెండ్స్, మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేయండి. ఇలా సెర్చ్ చేయగానే ఒక వెబ్సైట్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే వెబ్సైట్ అప్లై నో అని కనిపిస్తుంది. అది క్లిక్ చేసి అక్కడ ఒక అప్లికేషన్ ఫారం అనేది వస్తుంది. అందులో మన పేరు, phone number, email, date of apply, మీ తండ్రి పేరు, Aadhaar card details, education, male female enter చేయాలి. ఎన్ని గంటలు పని చేయగలుగుతారు అనే పూర్తి వివరాలు టైప్ చేసి సబ్మిట్ చేసేయాలి. ఇలా చేసిన రెండు రోజుల్లో కంపెనీ వాళ్ళు మీకు కాల్ చేయడం అనేది జరుగుతుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ గురించి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.